అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPS-95పెన్షనర్లకు మినిమం పెన్షన్ 7500 ఫిబ్రవరి 28న మోదీ కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ 7500 కావాలని ఎదురుచూస్తున్న EPS-95 పెన్షన్దారులకు శుభవార్త వినిపించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం కేవలం 1000 రూపాయల పెన్షన్ మాత్రమే పొందుతున్న ఉద్యోగులు త్వరలోనే మినిమం 7500 పెన్షన్ పొందే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక నిజానికి మినిమం పెన్షన్ పెరుగుతున్న ఖర్చుల ఆధారంగా పెంచాలని డిమాండ్ సుదీర్ఘకాలంగా ఉంది. అయితే ఈ నెల 28వ తారీఖున ఈపీఎఫ్ఓ కీలక భేటీ జరగనుంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారుల సంఘం పెద్ద ఎత్తున డిమాండ్ అయితే చేస్తుంది. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఈపీఎఫ్ఓ పెన్షన్ స్కీము చందాదారులైన EPS-95 పెన్షన్దారులకు కనీస పెన్షన్ మొత్తం పెంచే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ సానుకూలంగా స్పందించారు. ఇటీవల EPS-95 ఆందోళన కమిటీ సభ్యులు కేంద్ర కార్మిక శాఖ మంత్రిని కలిసి తమ సమస్యలను ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. అంతేకాదు, కనీస పెన్షన్ మొత్తం పెంచినట్లయితే దాదాపు 78 లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం కూడా కలుగుతుందని ఈ సందర్భంగా ఆందోళన కమిటీ సభ్యులు కేంద్ర మంత్రికి వివరించారు. ఇదిలా ఉంటే EPS-95 scheme కింద ప్రస్తుతం 1000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తున్నారు. ఈ కనిష్ట మొత్తాన్ని కనీసం 7500 రూపాయలకి పెంచాలని డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తుంది. ఈ డిమాండ్కు అనుకూలంగా EPS-95 పోరాట సమితి ఏర్పడి కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి కూడా చేసింది. ఇక EPS-95 పోరాట సమితి ప్రధాన కార్యదర్శి అశోక్ రౌత్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, ఈ మేరకు కేంద్ర మంత్రిని కలిసి తాము తమ విజ్ఞప్తిని తెలియజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు సైతం హయ్యర్ పెన్షన్ విషయంలో తీర్పు ఇవ్వగా, ఇప్పటికే హయ్యర్ పెన్షన్ గురించి ఉద్యోగుల నుంచి, పెన్షన్దారుల నుంచి ఈపీఎఫ్ఓ దరఖాస్తులను సేకరించింది. వీటిలో ఇప్పటికే 22,000 మందికి పెన్షన్ పే ఆర్డర్లను హయ్యర్ పెన్షన్ మంజూరు చేస్తూ విడుదల చేసినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఇటీవల పార్లమెంటులో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే EPS-95 scheme కింద 1000 రూపాయలు ఉన్నటువంటి మినిమం పెన్షన్ 7500 చేసినట్లయితే ఇది ఎంతోమందికి ఉపయోగపడుతుందని, ముఖ్యంగా పెన్షన్దారులకు కనీస ఖర్చులను నెరవేర్చుకోవటానికి ఈ మొత్తం ఉపయోగపడుతుందని పోరాట సమితి ఆశాభావం వ్యక్తం చేస్తుంది. అయితే మరోవైపు పలు రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక భద్రత కల్పించే వృద్ధాప్య పెన్షన్ గరిష్టంగా 4000 రూపాయల వరకు అందిస్తున్నాయి. సర్వీసులో ఉన్నటువంటి పెన్షన్దారులకు మాత్రం కనీసం పెన్షన్ 1000 రూపాయలు ఇవ్వటం ఏమాత్రం సమంజసం కాదని పోరాట సమితి ఇటీవల ఆవేదన వ్యక్తం చేసింది. ఇదిలా ఉంటే త్వరలోనే కేంద్ర ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకున్నట్లయితే కనీస పెన్షన్ 7500 రూపాయల వరకు దక్కే అవకాశం కనిపిస్తుంది.